ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
మహమ్మద్ ముయిజ్జు 5 లక్షల జనాభా కూడా లేని అతి చిన్న దేశమైన మాల్దీవులకు అధ్యక్షుడు. కానీ అగ్రరాజ్యమైన అమెరికాకే ప్రెసిడెంట్ అనే రేంజ్లో ఫీల్ అవుతాడు. దశాబ్దాలుగా తమ ప్రతి కష్టంలో అండగా నిలిచిన దేశాన్ని కాదని చిన్న దేశాలను నిలువునా ముంచేసే అవకాశవాద దేశంతో చేతులు కలపడం బహుశా అతడికి మాత్రమే చెల్లింది. అధికారంలోకి వచ్చి రాగానే భారత్పై విషం చిమ్మిన ముయిజ్జు మన శత్రు దేశంతో చేతులు కలిపి ఎన్ని కుట్రలు చేయాలో అన్నీ చేశారు. ఆ తరువాత చైనా పట్టించుకోకపోయేసరికి తిరిగి భారత్తే ఆదుకోవాలని చేతులు చాచాడు. దీంతో ఆ దేశానికి చాలా విషయాల్లో మోడీ ప్రభుత్వం సాయం చేసింది. కట్ చేస్తే మరోసారి యూటర్న్ తీసుకున్న మహమ్మద్ ముయిజ్జు భారత భద్రతను చైనాకు తాకట్టు పెట్టే ఒప్పందంపై సంతకం పెట్టాడు. ఆ ఒప్పందమే ఇప్పుడు మోడీ సర్కార్ను కలవరపెడుతోంది. ఇంతకు చైనా మాల్దీవుల మధ్య కుదిరిన ఆ ఒప్పందం ఏంటి? ఆ ఒప్పందానికి భారత్ ఎలా చెక్ పెట్టబోతోంది? టాప్ స్టోరీలో చూద్దాం. South China Sea Oceanographic Institute of China, మాల్దీవుల పర్యావరణ పరిరక్షణ సంస్థలు ఒక కీలక ఒప్పందంపై సంతకం చేశాయి. ఈ ఒప్పందం ప్రకారం హిందూ మహాసముద్ర ప్రాంతంలో నిఘా పెట్టడానికి చైనాకు అవకాశం దొరుకుతోంది. సోనార్ సిగ్నళ్లను రికార్డ్ చేయడం, పర్యవేక్షించడం ఈ డీల్లో ఆందోళనకర అంశాలు. వివరంగా చెప్పాలంటే హిందూ మహాసముద్ర ఉపరితలంపై నౌకలను, నీటి అడుగున ఉండే జలాంతర్గాములను చైనా సోనార్ సిగ్నల్స్ గుర్తిస్తాయి. అంతేకాదు ఆకాశంలో వెళ్లే విమానాలను కూడా గుర్తిస్తాయి. కానీ చైనా అసలు లక్ష్యం INS Jatayu రహస్యాల్ని తెలుసుకోవడమే. ఈ ఒప్పందం ప్రకారం పొందిన ఏదైనా డేటా మాల్దీవులు చైనా మధ్య పరస్పర అంగీకారంతో మాత్రమే మూడవ పక్షానికి బదిలీ చేయబడుతుంది. అంటే మాల్దీవులు సేకరించిన సమాచారాన్ని చైనా అనుమతి లేకుండా మూడవ పక్షానికి అందించడం కుదరదు. మాల్దీవులతో చైనా చేసుకున్న ఒప్పందం కారణంగా డ్రాగన్ నిఘా నౌకలు చాలా ఈజీగా హిందూ మహాసముద్రంలోకి ప్రవేశిస్తాయి. అదే జరిగితే భారత భద్రత రిస్క్లో పడినట్టే. నిజానికి మాల్దీవులు గతంలో భారత్తోనూ ఇదే విధమైన ఒప్పందంపై సంతకం చేసింది. కానీ ముయిజ్జు 2023లో అధ్యక్షుడైన వెంటనే దానిని రద్దు చేశాడు. మాల్దీవుల ప్రాదేశిక జలాల గురించి సమాచారాన్ని సేకరించేందుకు ఇతర దేశాలను అనుమతించడంపై అప్పట్లో ఆందోళన వ్యక్తం చేశాడు. ఇప్పుడు అదే ముయిజ్జు చైనాతో అదే ఒప్పందాన్ని చేసుకుని ఇండియా భద్రతను రిస్క్లో పెట్టాడు. దీని వెనక చాలా పెద్ద రీజనే ఉంది. మాల్దీవులు పూర్తిగా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. ఇప్పటికిప్పుడు బయటపడే అవకాశం మాలేకు లేదు. ఇలాంటి సమయం కోసమే ఎదురు చూస్తున్న చైనా హిందూ మహాసముద్రంలోకి తమ నిఘా నౌకలను రాణిస్తే మాలేకు సాయం చేస్తామని హామీ ఇచ్చింది. ఎందుకంటే గత ఏడాది కాలంగా చైనాను భారత నౌకా స్థావరం ఒకటి భయపెడుతోంది. ఆ స్థావరం గుట్టు తెలుసుకోవాలంటే మాల్దీవులకు తన నిఘా నౌకలను పంపించి తీరాలి. అందుకు ముయిజ్జు ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంటే సరిపోతుంది. ముయిజ్జు ప్రభుత్వానికి సైతం చైనా ఇచ్చే నిధులు కావాలి. దీంతో మన దేశ రక్షణను చైనాకు తాకట్టు పెట్టేశారు. INS Jatayu 2024 మార్చి నుంచి డ్రాగన్ గుండెల్లో రీసౌండ్ ఇస్తున్న పేరుదే. ఎందుకంటే ఈ నేవల్ బేస్ భారత రక్షణకు, బీజింగ్ కుట్రలను తిప్పి కొట్టడానికి ఎంతగా ఉపయోగపడుతుందో చైనాకు బాగా తెలుసు. మాల్దీవులకు కేవలం 50 మైళ్ళ దూరంలో ఉన్న ఈ నేవల్ బేస్ ఏర్పాటుతో మిలిటరీతో పాటు ఇతర వాణిజ్య కార్యకలాపాలను సమీక్షించడం భారత్కు తేలికైంది. అండమాన్లో ఉన్న ఐఎన్ఎస్ బాబ్ నేవల్ బేస్ను పోలి ఉండే జటాయు స్థావరం అరేబియన్ సముద్ర తీరంలో కార్యకలాపాలు నిర్వహిస్తోంది. మినీకాయ్ ద్వీపాల వద్ద ఏర్పాటు చేసిన INS Jatayu స్థావరం మొత్తం అరేబియా సముద్రం, మలక్కా జలసంధి వరకు పవర్ ప్రొజెక్షన్ పొటెన్షియల్స్తో పనిచేస్తోంది. అంతేకాకుండా అగట్టిలో విస్తరించిన వైమానిక స్థావరాలు దేశ వ్యూహాత్మక సామర్థ్యాన్ని ఉపయోగించుకోవడానికి, ప్రత్యర్థి దేశాలకు హెచ్చరికా సందేశాలు ఇవ్వడానికి జటాయు తోడ్పడుతోంది. ఈ నౌకా స్థావరంలో ఐఎన్ఎస్ విక్రాంత్, విక్రమాదిత్యతో పాటు ఫ్రిగేట్లు, క్యార్వెట్లను మోహరించారు. చైనా తోక జాడిస్తే తెంచడమే ఈ యుద్ధ నౌకల లక్ష్యం. INS Jatayu ద్వారా యూరప్, మధ్యప్రాచ్యం, పశ్చిమాసియా, ఆగ్నేషియా నుంచి సముద్ర ట్రాఫిక్ను పర్యవేక్షించడం వంటివి భారత్కు ఈజీ అవుతోంది. వాస్తవానికి చాలా వరకు వాణిజ్య నౌకలు ఈ ప్రాంతం మీదనే ప్రయాణం సాగిస్తూ ఉంటాయి. చైనాకు కూడా ఈ మార్గం అత్యంత కీలకం. సరుకు రవాణాకు సంబంధించి మిగతా ప్రాంతాలలో ఏవైనా ఆటంకాలు ఏర్పడిన సమయంలో చైనా ఈ ప్రాంతం మీదుగానే తన దేశానికి నౌకలు మళ్లించుకుంటుంది. అలాంటి కీలకమైన చోట INS Jatayu ఉండడం బీజింగ్కు మింగుడు పడడం లేదు. పైగా ఈ స్థావరంలో ఎలాంటి టెక్నాలజీ వాడరు, ఏమేం ఆయుధాలు మోహరించారు వంటి ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని భావిస్తోంది చైనా. అందుకే INS Jatayu గుట్టు తెలుసుకోవాలని చైనా ప్లాన్ చేస్తోంది. అందులో భాగంగానే మాల్దీవులతో ఈ ఒప్పందం చేసుకుంది. ఇక్కడ చైనాకు అర్థం కానిది ఏదంటే జటాయు గురించి ఏ చిన్న ఆధారం సేకరించలేదు.
చైనా కుట్రలు తెలిసే జటాయు విషయంలో అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించారు. మాల్దీవ్స్ నుంచి సమాచారం సేకరించడం సాధ్యమయ్యే పని కాదు. ఏది ఏమైనా చైనా విషయంలో మనము అప్రమత్తంగా ఉండాల్సిందే.